Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం మన గుంటూరులో ఉన్న Just for you collections లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ మనకి మంచి మంచి varieties costly sarees collection lot లో రావడం వల్ల మీకు తక్కువ ప్రైస్ లో వస్తాయి. అలాగే wholesale వాళ్ళ కోసం ఈ రోజు వీడియో షేర్ చేస్తున్నామండి. మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అసలు ఎలాంటి కలెక్షన్ ఉంది అనేది మీకు ఒక క్లియర్ ఐడియా అయితే ఇస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఆన్లైన్ లో మోస్ట్ మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్ అండి. లైక్ గాజీ satin కానీ, కడీ జార్జెట్స్ కానీ, ప్యూర్ బనారస్ సారీస్, పట్టు type of sarees collection, ఇలా వర్క్ సారీస్, డిజైనర్ సారీస్, అన్ని టైప్ ఆఫ్ సారీస్ కలెక్షన్ ఉంటుందండి. చాలా మంది ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు ఇలాంటి కలెక్షన్ కోసం చూస్తున్నారు. సో wholesale వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు ఫాస్ట్ గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. మోస్ట్లీ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఫ్యాబ్రిక్ అది లైవ్ లో చూసుకోవచ్చు. మీకు కలెక్షన్ అయితే వన్ బై వన్ నేను ఒకసారి అలా ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ వెరైటీ అండి, కంప్లీట్ వర్క్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అండి
ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి ఇది మనకి సనా పట్టు వస్తుంది. సనా పట్టు మీద హెవీ డిజైనర్ శారీ.
సనాపట్టు. ఓకే,
బయట తీసుకుంటే ఇది 800 అబోవ్ ఉంటుందండి. 800 అబోవ్. ఇదిగోండి, 2 మీటర్స్ దాకా పల్లోకి ఈ విధంగా వచ్చేస్తుంది.
హెవీ వర్క్ వచ్చేస్తుంది.
అండ్ ఇది వచ్చేసేటప్పటికి ఫ్రిల్స్ పార్ట్. అండ్ దీని ప్రైస్ వచ్చేసేటప్పటికి wholesale వాళ్ళకైతే గనక చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుందండి.
ఓకే,
చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, 349 రూపీస్ మాత్రమే.
349 ఓన్లీ.
349 రూపాయలు మాత్రమే.
ఓకే, మీరు వర్క్ కూడా ఫినిష్ అది చూసుకోవచ్చండి. నేను ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తున్నాను, మీరు వర్క్ ఫినిష్ అది చూసుకోవచ్చు.
కట్ వర్క్ వచ్చింది,
శారీ కూడా మీకు రఫ్నెస్ లేదండి, చాలా స్మూత్ ఉంది. రఫ్నెస్ అయితే అస్సలు లేదు. ఇది చక్కగా మార్జిన్ పెట్టుకోవచ్చండి ఇలాంటి వెరైటీస్ మీద. వీటికి ఏమైనా డ్యామేజెస్ అట్లా ఏమైనా?
అసలు ఉండవండి.
ఓకే,
రీసెల్లర్స్ కి ఫుల్ సపోర్ట్, వీడియో కాల్ కూడా ఉంటుంది. అండ్ వాళ్ళు వచ్చి చూసుకొని తీసుకుంటే it's better, ఎందుకంటే we have lots of collection.
number of varieties ఉంటుంది. అవును, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది కాబట్టి మీరు బెటర్ విజిట్ చేయండి. wholesale వాళ్ళు మీరు బల్క్గా తీసుకుంటూ ఉంటారు కదా. ప్రతి దానిలో కలర్స్ వస్తుందా అండి?
అన్ని కలర్స్ ఉంటాయి, క్యాట్లాగ్ వైజ్ ఉంటాయి.
కలర్స్ వస్తాయి.
అండ్ ఇందులోనే వేరే వెరైటీ కూడా నేను మీకు చూపిస్తాను.
Okay okay.
పల్లోకి స్టార్ట్.
And next collection అండి,
ఇది ఫ్యాన్సీ టైప్ అండి. ఇది కూడా మీకు వచ్చేసేటప్పటికి 349 పడుతుంది.
ఓన్లీ 349.
ఇదిగోండి, ఓన్లీ 349.
Okay
అది కూడా వాళ్ళు తీసుకునే దాన్ని బట్టండి. ఇప్పుడు మీరు ఒక 50 చీర తీసుకున్నారనుకోండి, 20 చీర తీసుకుంటే ప్రైస్ ఇంకా తగ్గుతుంది.
okay okay.
చూడండి ఎంత క్లాసీగా ఉందో చూడండి సారీ అయితే.
మీకు సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి శారీలో.
సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది బ్లౌజ్ కూడా.
ఓ, బ్లౌజ్ కూడా చక్కగా
సో ఓన్లీ ఇది wholesale purpose అండి. షాప్కి రండి, ఒకసారి వచ్చి చూసుకోండి. మీరు ఒకటి కాదు 10 తీసుకెళ్తారు, అది మా గ్యారంటీ.
మంచి ప్రాఫిట్స్ ఉంటాయండి ఇలాంటి వెరైటీ మీద,
సో మీరు హాయిగా ఈ చీర 500కు అమ్ముకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసేటప్పటికి పల్లోకి టాజల్స్ చూసారు కదా, లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది.
ఈజీగా అండి. ఓకే, చాలా బాగుంది.
ఇది 340 రేంజ్ కలెక్షన్.
ఓకే, 349 అండి. అందులో కలర్ చార్ట్ కూడా మనకి మంచి మంచి కలర్స్ వస్తాయి. జస్ట్ మేము బ్రీఫ్గా చెప్తున్నాం కదా, మీరు ఒకసారి వీడియో కాల్ కానీ లేదు అంటే డైరెక్ట్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇలా గాజీ సాటిన్స్ కానీ, ఇలా డోలా వెరైటీస్ సీక్వెన్స్ వర్క్ లో నెంబర్ ఆఫ్ ఉంటాయండి.
ఇవన్నీ దాంట్లో వేసేసుకోండి మొత్తం ఎక్కడ.
అండ్ ఇది ఇంకొక వెరైటీ అండి. ఇది 349 రేంజ్ లోనేనండి.
ఇది కూడా 349 అండి. ఇవి వచ్చేసేటప్పటికి ఫ్యాన్సీ టైప్ లో ఉంటాయి.
ఓకే
లాట్స్ ఆఫ్ లాట్స్. ఇదిగోండి, ఇది వచ్చేసేటప్పటికి కోటా సారీ.
ఓకే
మనం బయట తీసుకుంటే ఈ కోటా సారీ 1500 లేనిది ఈ కోటా సారీ అయితే మనకి రాదు.
ఓకే అవును, విత్ వర్క్ వచ్చింది, జరీ బోర్డర్ వచ్చింది.
విత్ కాంటా వర్క్ వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది. ఏంటంటే మనం మిక్స్ లాట్ లో తీసుకుంటాం కాబట్టి. ఈ సారీ చూడండి, ఇది వచ్చేసి ఇది కూడా 349.
అవును, ఇది 349. Okay
And this one also.
Okay, మీకు ఇలా బండిల్స్ బండిల్స్ లాగా ఉంటాయండి కలెక్షన్. మీరు ఏది కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి మీకు సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ అండి.
సో ఇవన్నీ వచ్చేసేటప్పటికి ఆషిమా బ్రాండ్ వాళ్ళవండి. Ashima brand digital print sequence work ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
okay,
బయట వచ్చేసేటప్పటికి మీకు మార్కెట్ ప్రైస్ 1200 అండి. ఇది హోల్
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇది georgette అండి. ఆషిమా బ్రాండ్ డోలా కాదు, ఇది georgette. మీరు ఒకసారి ఒక సారీ పట్టుకొని మీరు చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉంటుందా అన్నది.
ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
1200 అండి మార్కెట్ ప్రైస్.
ఓకే
సారీ అన్నది మీకు వచ్చేసేటప్పటికి ఇదిగోండి, పర్పుల్ కలర్ ఎంత బాగుందో చూడండి sari.
Sari నేను మీకు దగ్గరగా చూపిస్తున్నానండి ఆ సీక్వెన్స్ వర్క్ క్యాప్చర్ కోసం. చూసారు కదా, లైన్స్ చూడండి ఎంత దగ్గరగా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా ఎంత స్మూత్ గా ఉండిందో.
Finishing of the sari completely finishing done.
okay, with మనకి బ్రాండెడ్ అండి, మీకు ట్యాగ్ కూడా వస్తుంది.
Branded one tag కూడా వస్తుంది మీకు, ట్యాగ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే
బ్రాండెడ్ సారీస్ అండి.
ఓకే, ఇవి మిస్టేక్స్ ఏమి ఉండదు కదండి, లాట్లో రావడం వల్లే మనకి తక్కువ ప్రైస్కి వస్తాయి.
లేవు మనకి అంతే.
ఇవి ఇప్పుడు wholesale వాళ్ళకి ప్రైస్ ఎంతలో వస్తుందండి?
పెట్టేయండి అమ్మా, 499
499లో వస్తుందండి మీకు ఈ కలెక్షన్. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మీరు ఇక్కడ చూసారు కదండి, previous bundles with blouse concept లోనే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి అదే ప్రైస్ రేంజ్ లో ఇలా చిన్న చిన్న డిజైన్స్ కానీ, లైక్ ఇలా flower designs and latest trend లో ఉన్న కాంబినేషన్స్, కలర్స్ అన్ని కూడా అవైలబుల్ లో ఉంటాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ అండి, లాట్ మొత్తం సేమ్ ప్రైస్.
ఓకే, ఇది చూసారు కదా ఎంత బాగుందో, విత్ సీక్వెన్స్ కాంబినేషన్ ఉంది. ఫ్లోరల్ ఒకటి ఓపెన్ చేద్దామండి. ఇలా మీకు వెరైటీస్ అయితే ఉంటాయండి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు అసలు విజిట్ చేయడం ఆప్షన్ అనేది మిస్ చేసుకోవద్దు. విజిట్ చేస్తే మీకు మంచి profit ఉండే కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ శారీ అయితే చూడండి, 499 అంటే మీరు ఎంత మార్జిన్ చక్కగా పెట్టుకోవచ్చు.
Blouse
800 అన్నా కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇది blouse, digital print blouse and all over the sari చూడొచ్చు. మిడిల్ పార్ట్ లో చక్కగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. మంచి క్లాసీ కాంబినేషన్ అండ్ బోర్డర్ కూడా వచ్చిందండి, చిన్న బోర్డర్ అన్నమాట. చాలా బాగుండింది. ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ గురించి అస్సలు ఆలోచించొద్దు, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఓన్లీ 499. ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి.
ఆషిమా బ్రాండ్ అండి. మీకు బ్రాండ్ ట్యాగ్ తో చీర వస్తుంది.
ఓకే
బ్రాండ్ ట్యాగ్ తో మనకి శారీ అన్నది వస్తుంది. మాది Guntur అండి, RTC colony, Gandhinagar, KK bakery దగ్గర. అక్కడికి వచ్చి ఇక్కడ జేఎఫ్సి ఎక్కడ అంటే ఎవరన్నా చెప్పేస్తారు మీకు. సో కావాలి అనుకున్న వాళ్ళు రండి, విజిట్ చేయండి.
ఓకే,
విజిట్ చేసి మీరు ఒకటి కాదు హాయిగా 10 తీసుకెళ్ళండి.
చాలా మంది ఇవి 799, 899 అలా సేల్ చేస్తున్నారండి. ఫ్రీ షిప్పింగ్ పెట్టేస్తారు. మీకు అది తక్కువ ప్రైస్ లాగా అనిపిస్తుంది, బట్ మనకి wholesale purpose గా చూస్తే మాత్రం మీరు ఇలాంటి కలెక్షన్ మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, మీ అందరి ఫేవరెట్ అన్నమాట, ముంగా డోలా కలెక్షన్.
799, 799.
అండ్ ఇవన్నీ కూడా మనకి చెక్స్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ బోర్డర్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. లాస్ట్ టైం వీడియో పెట్టాము, అసలు విత్ ఇన్ అవర్స్ లోనే అయిపోయింది కలెక్షన్. అండ్ మళ్ళీ స్టాక్ రీస్టాక్ అయింది. మనం సారీస్ అయితే మీకు కొన్ని ఓపెన్ చేసి షేర్ చేస్తాను. అండ్ కలర్స్ చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉన్నాయో.
రెడ్ కలర్ అండి. వీటికి ఏంటంటే బ్లౌజెస్ రావు, బ్లౌజెస్ రావు, ఓన్లీ సారీ వస్తుంది.
ఓకే, ఓన్లీ సారీ వస్తుంది. ఓకే,
wholesale వాళ్ళకి వచ్చేసేటప్పటికి మేము 999 కి అయితే సేల్ చేస్తున్నాం రిటైల్. wholesale వాళ్ళకి వచ్చేసేటప్పటికి 799 పడుతుంది.
799
పట్టు చీరకి అసలు ఎక్కడా తగ్గదండి. Silver and golden antique finishing వస్తుంది.
చాలా బాగుంటుందండి.
ముంగా డోలా క్రేప్ చూడండి ఎంత బాగుందో సారీ.
ముంగా డోలా క్రేప్ అండి. సారీ చూడండి ఎంత బాగుండిందో, ఎక్సలెంట్ ఉంది. వితౌట్ బ్లౌజ్ అండి. ఈ సారీస్ మాత్రం వితౌట్ బ్లౌజ్ తో వస్తాయి. చక్కగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ కూడా మనకి 799 wholesale purpose అండి.
799 wholesale వాళ్ళు. మీరు 10 చీరలు తీసుకోండి, 5 చీరలు తీసుకోండి, wholesale ప్రైస్కే ఇస్తాము. మీరు వచ్చేసేటప్పటికి మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అసలు ఆల్మోస్ట్ స్టోర్కి రావడానికి ట్రై చేయండి. మీకు లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది.
ఇక్కడ మీరు కలర్స్ కూడా చూడొచ్చండి. ఇప్పుడు రెడ్ లోనే చూడండి మనకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, బ్లూ, గ్రీన్. అసలు మీకు స్టాక్ అయితే అస్సలు ఆగిద్ది అనే డౌట్ కూడా ఉండదండి. అన్ని మంచి మంచి కలర్స్. వైలెట్ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. నేనైతే పర్సనల్ గా వైలెట్ తీసుకున్నాను. సారీ చాలా బాగుంటుంది, వేరే దగ్గర తీసుకున్నానండి, నాకు చాలా కాస్ట్ పడింది. అండ్ మనకి అందులోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ జరీ రెండింటి కాంబినేషన్ లో వచ్చింది. సూపర్ ఉన్నాయి. ఓన్లీ 799 అండి. రీటైల్ ఇలాంటి వాటిలో మీకు కలెక్షన్ కావాలి అంటే మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. ఓన్లీ ఇవి మాత్రం ఈ రోజు కలెక్షన్ ఓన్లీ ఫర్ wholesale వాళ్ళ కోసం అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, కతాన్స్ అండి.
కథాన్స్ అండి, ఇవన్నీ కథాన్స్.
కతాన్స్. ఓకే,
ప్రైస్ అయితే చాలా చాలా. ఈసారి ఓపెన్ చేయండి ఒకసారి చూద్దామా.
చేద్దామండి. చాలా బాగుంది కాంబినేషన్ కదా. మీకు డిజైన్స్ అయితే బోల్డ్ అనే డిజైన్స్ అండి. ఇక్కడ బేల్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా కటాన్స్ అనమాట. నేను జస్ట్ మీకు శాంపిల్స్ కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇలా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడండి, ఎంత హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద బోర్డర్స్ ఉన్నాయి.
ఇదైతే దసరా కోసమని మన వాళ్ళందరూ అడుగుతున్నారండి, దసరాకి బెస్ట్ కలెక్షన్ కావాలని. ఈ చీర మీకు బయట 1500 లేనిది ఈ సారీ అయితే రాదు. బ్రైడల్ వన్స్ అండి, బ్రైడల్ కథాన్స్.
అసలు చూడండి ఎంత హెవీ ఉందో. ఓకే, చాలా హెవీ డిజైన్ అండి.
999 పడతాయండి ఇవి, 999 పడతాయి.
999.
అది మీరు 10 పీసెస్ 20 పీసెస్ తీసుకుంటే ప్రైస్ ఇంకా తగ్గుతుంది.
ఓకే,
మీకు ఒక 100 పీసెస్ కావాలన్నా కానీ మేము ప్రొవైడ్ చేస్తాము. Lots of bale to bale కావాలన్నా కానీ ఇచ్చేస్తాము.
bale to bale కావాలన్నా మీకు available ఉంటుందండి.
ప్రైస్ అన్నది చాలా తగ్గుతుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఎంత క్లాసీగా ఉందో చూడండి సారీ అయితే సూపర్ గా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది, మంచి పింక్ కలర్ కాంబినేషన్. వేసుకున్నా కూడా సూపర్ లుక్ ఉంటుందండి, చాలా గ్రాండ్ ఉంటుంది.
సింగిల్ పీస్ కావాలి అనుకున్న వాళ్ళు షాప్ కి రండి, వచ్చి తీసుకొని వెళ్ళండి.
ఓకే, ఆన్లైన్ మాత్రం సింగిల్ రీటైల్ వాళ్ళకి లేదండి.
షాప్ కి రావచ్చు, మేము హాయిగా మీకు.
ఈ వీడియో వరకు, ఈ కలెక్షన్ వరకు రీటైల్ ఆన్లైన్ లేదు. మీరు కావాలి అంటే ఆఫ్లైన్ విజిట్ చేయండి. నేను అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో పెట్టేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. 999 పడతాయండి ఈ కలెక్షన్.
మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్ అన్నది తగ్గుతూ ఉంటుంది.
ప్రైస్ తగ్గుతుంది. ఓకే
మీరు 20 చీరలు తీసుకున్నారనుకోండి ప్రైస్ తగ్గిద్ది. మీరు 10 సారీస్ తీసుకున్నారనుకోండి ప్రైస్ తగ్గిద్ది.
ఓకే.
అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ కావాలని చేపించామండి. ఇవి
ఇవి కవర్స్ మీద ఉన్నాయండి. మీకు కొంచెం ఏమైనా లైట్ అలా పడుతుండొచ్చు, కానీ చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. విజిట్ చేయండి. ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తున్నాము. విజిట్ చేశారంటే మీకు వీటికే కాదండి, ఇంకా ఇక్కడ మీకు చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీరు లైవ్ లో చూసి తీసుకోవచ్చు. అండ్ చూసారా, పికాక్ కలర్, బ్యూటిఫుల్ బోర్డర్ అండి. ఎంత బాగుందో శారీ అయితే. ఓకే, చాలా చాలా బాగుంది. ఫెస్టివల్స్ అప్పుడు, మ్యారేజ్ సీజన్ అప్పుడు అసలు పర్ఫెక్ట్ ఉంటాయండి ఇవి. బయట 1500 మినిమం ఉంది కదండి, మినిమం 15 ఉంది.
ఈజీగా ఉంటాయండి.
అవును. ఓకే, మినిమం మీకు హోల్సేల్ గా తీసుకున్నా కూడా 500 ఈజీగా profit ఉంటుందండి. బ్లౌజ్ ఇంకా తగ్గుతుంది మీకు 999 కంటే ఇంకా తగ్గుతుందండి.
ప్రైస్ అనేది తగ్గుతుంది wholesale వాళ్ళకి.
మీరు 10 శారీస్ అలా తీసుకుంటే ఇంకా లెస్ అవుతుంది. ఓకే, బాగుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
పట్టు సారీస్ అండి, ధర్మవరం పట్టు సారీస్ ఇవన్నీ.
ధర్మవరం పట్టు. ఓకే,
ధర్మవరం పట్టు సారీస్ మనం ఇస్తున్న ప్రైస్ కి సారీస్ ఎక్కడా రావు. ప్రైస్ పెద్ద బోర్డర్స్.
అండ్ మనకి బోర్డర్స్ కూడా పెద్ద పెద్ద బోర్డర్స్ వచ్చాయండి.
విజిట్ చేయమని, విజిట్ చేస్తే కనుక వాళ్ళకి క్వాలిటీ అర్థమవుతుంది, సారీస్ అర్థమైపోతాయి. అసలు హాయిగా ఒకటికి మీరు హాయిగా 10 తీసుకొని వెళ్ళిపోతారు. రీసెలర్స్ అయితే ఇంకా మంచి బెనిఫిట్ అయితే వచ్చేస్తుంది. Lots of lots of lots of collection అయితే అవైలబిలిటీ ఉందండి.
ఫస్ట్ ప్రిఫరెన్స్ విజిట్ చేయడానికేనండి. మీరు విజిట్ చేయడానికే ట్రై చేయండి, ఈజీగా వచ్చేసేయచ్చు. అడ్రస్ కూడా మీకు ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, ఈజీగా విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము. విజిట్ చేయలేని వాళ్ళు, ఒకవేళ లాంగ్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీకు wholesale వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. అండ్ ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దాము, మీకు అసలు ఐడియా వస్తుంది ఎలా ఉంది శారీ డిజైన్, ఎలా ఉంది ప్యాటర్న్ ఎలా ఉంది అని మీకు ఐడియా వస్తుంది. అండ్ ఈ శారీ బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు కూడా చూసారు కదా, మంచి క్లాసీ కాంబినేషన్, కలర్ కానీ డిజైన్ కానీ చాలా క్లాసీగా ఉంది.
ఐస్ బ్లూ కలర్ కి గ్యాప్ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది సారీ.
అవును, పింక్ షేడ్ ఇచ్చారు, సూపర్ ఉంది. శారీ కూడా ఆల్ ఓవర్ డిజైన్ బాగుంది కదా.
ఇప్పుడు బాగా అవునండి, ఇదిగోండి 5.5 మీటర్ దాకా మనకి ఇదే విధంగా బెనారసి వీవింగ్ రన్ అయిపోతుంది.
ఓకే, శారీ మొత్తం వచ్చింది.
ఈ మొత్తం వచ్చింది.
జస్ట్ ఒక చిన్న ఒక జానా అండి, జానా మాత్రమే స్ట్రైప్స్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్, ఇది కట్టు చెంగు పాట్ అంతే. సారీ మాత్రం సూపర్బ్ ఉంది.
ఇవి రేంజ్ ఎట్లా పడుతుందండి?
1100 అండి, 1100.
1100. Okay
వాళ్ళు 10 చీరలు 20 చీరలు తీసుకుంటే ఇంకా తగ్గుతుంది.
ఓకే,
wholesale అండి. ఫస్ట్ షాప్ కి రండి, విజిట్ చేయండి. ఎవరన్నా దూరంగా ఉంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము.
1100 రేంజ్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, డోలా మీనాకారి కడి జార్జెట్స్.
డోలా మీనాకారి. యా, ఇది కడీ georgette,
చాలా అంటే చాలా మంది అడుగుతున్నారండి ఇలాంటి కలెక్షన్ కోసం.
ఇది కూడా డోలా మీనాకారి. నేను ఇస్తాను మీకు.
ఓకే, వీవింగ్ కూడా చూడండి ఎంత మనకి ఎంత హెవీ వీవింగ్ వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ అలా కూడా కాదండి, హెవీ వీవింగ్. వీటిలో వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. బుటీ కాన్సెప్ట్ ఉంటుంది.
ఇది కడీ georgette అండి. బయట మనకి 7000 అనేది ఈ చీర రాదు.
వావ్,
క్వాలిటీ పట్టుకొని మీరు ఒక్కసారి చూడండి ఎంత బాగుందో అసలు క్వాలిటీ.
బాగుంది. Pure అండి, imitation కాదు, Pure అన్నమాట.
Pure అండి, ఇంకా Pure handloom, imitation కాదు.
ఇదిగోండి.
ఓకే, చాలా బాగుంది. కలర్ కూడా భలే టెంప్టింగ్ గా ఉంది. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్,
రెడ్ కలర్, అందరూ రెడ్ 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 అని అడుగుతున్నారు.
చాలా బాగుంది. అండ్ మనకి వీటిలో కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి.
అది గాజీ satin
ఇది గాజీ satin. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం. అసలు ఇదైతే ఎక్సలెంట్ గా ఉందండి.
టిష్యూ అండి, బెనారసీ టిష్యూ.
టిష్యూ.
ఈ లైన్ మీకు బెనారసీ టిష్యూ వస్తుంది, ఈ లైన్ కడీ georgette వస్తుంది with zero size sequence, pure Banarasi weaving.
okay Okay, tissues కూడా ఇప్పుడు భలే ట్రెండ్ లో ఉన్నాయండి. ఎంత ట్రెండ్ లో ఉన్నాయో.
చాలా అసలు బార్డర్లెస్ సారీస్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి.
దీనికి ఒక చిన్న లేస్ వేసుకున్నా కూడా అదిరిపోతుందండి.
lot
మీరు కలర్స్ కూడా వస్తాయా ఇందులో?
చాలా కలర్ క్యాట్లాగ్ వైజ్ అండి మొత్తం. ఇంకా ఇది
ఆహాహా, ఓకే, సూపర్ ఉంది. ఇది శారీ మొత్తం ఇలానే వచ్చేస్తుందండి.
సేమ్ అసలు 5.5 మీటర్ దాకా ఇలానే వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి టిష్యూలో వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి ప్రైస్ అడగలా మీరు,
అవునండి, కలెక్షన్ చేస్తే ప్రైస్ మర్చిపోయాను.
ఇంత తక్కువ ప్రైస్ లో అసలు ఈ సారీస్ మీకు ఎక్కడా రావు, అలాంటి ప్రైజెస్ అయితే ఇచ్చేస్తున్నాము. 1400 అండి wholesale వాళ్ళకి, 1400.
1400 ఓన్లీ.
రండి ఒకసారి చూసుకోండి, అసలు విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఇంకా మీకు అప్పుడే అర్థమైపోతుంది క్వాలిటీ ఏంటా అన్నది సారీస్ the.
7000 ఆ రేంజ్ లో ఉండే కలెక్షన్స్ అండి. మనకి pure fabrics only 1400 range లో వస్తున్నాయి. మీరు చూడొచ్చు. మీరు క్వాలిటీ చూడాలి అంటే మాత్రం మీరు విజిట్ చేయండి. విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఎందుకంటే wholesale వాళ్ళు బల్క్ లో తీసుకుంటారు కదా, 1-2 సారీస్తో అయ్యేది కాదు. మీరు విజిట్ చేశారంటే ట్రస్ట్ వస్తుందండి. మళ్ళీ మళ్ళీ మీరు రిపీట్ చేయొచ్చు. అప్పుడు మీరు ఫస్ట్ టైం పర్చేస్ చేస్తే మీరు నెక్స్ట్ టైం నుంచి త్రూ ఆన్లైన్ అయినా చక్కగా కాన్ఫిడెంట్ గా తెప్పించుకోవచ్చు.
ఇందులో మిస్టేక్స్ కూడా ఉంటాయంటే అవి ఇంకా తక్కువ ప్రైస్కి వస్తాయి. ఇందులో మనకి
ఇప్పుడు ఈ వీటిల్లో ఏవైనా wholesale వాళ్ళకి 1400? ఓకే ఓకే,
1400. వాళ్ళు తీసుకున్న క్వాంటిటీని బట్టి, వాళ్ళు 20 తీసుకున్నారు అనుకోండి ప్రైస్ తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుందా?
నేను మీకు మినిమమ్ 10 పీసెస్ ప్రైజే చెప్తున్నాను, ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎన్ని
ఓకే ఓకే, మీరు ఒక 20-30 శారీస్ తీసుకుంటే దాని మీద కూడా ఇంకా లెస్ అయిపోతుందండి.
స్కెల్లప్
ఒకవేళ ఇవి వాళ్ళు రీటైల్ గా సేల్ చేసుకోవాలంటే ఎంత ఉంటుందండి?
ఈజీ టు ఈజీ 3000 దాకా పెట్టుకోవచ్చు.
ఎంతవరకు పెట్టొచ్చు అంటారు? 3000 double profit.
ఈ సారీ మేము ఆన్లైన్లో 2500కి మేము సేల్ చేస్తున్నాం మా ఛానల్లో.
Okay okay
so ఇది wholesale వీడియో కాబట్టి ఈ ప్రైజెస్ అండి.
ఓకే, retail వాళ్ళకి ఈ ప్రైస్ ఉండదండి, మీకు ప్రైస్ వేరే ఉంటుంది.
కడీ georgette రిటైల్ వాళ్ళకి ప్రైస్ ఉండదు. రిటైల్ వాళ్ళు మీకు షాప్కి వస్తే ఒక్క చీరైనా ఇచ్చి పంపిస్తాం హాయిగా. చూడండి, బెనారసీ కడీ georgette, purple colour, bridal one.
చక్కగా తీసేసుకోవచ్చండి మీరు సింగిల్ శారీ అయినా. okay, చూడండి ఎంత బాగుందో. Okay,
చాలా యూనిక్ ఉంటాయండి సారీస్ అయితే. ఇవన్నీ designer wear saris,
చాలా బాగుంది. Okay, all over design అండి. మీరు
ఆల్ ఓవర్ అండి. మీకు ఒకసారి సారీ ఫుల్ గా చూపిస్తాను, ఎందుకంటే వాళ్ళకు కూడా క్లారిటీ ఉండిద్ది.
చూడండి, మీరు క్వాలిటీ నేను మీకు దగ్గరగా చూపిస్తున్నానండి, క్వాలిటీ ఐడియా వస్తుంది మీకు అని. మీరు డిజైన్ కూడా చూడండి ఎంత థిక్గా ఉంది. 1400 రూపీస్ అండి. చక్కగా మీరు 25 నుంచి 3000 మీకు వచ్చే కస్టమర్స్ని బట్టి మార్జిన్ పెట్టుకోవచ్చు.
ఇదిగోండి, ఇంకా ఇందులో మీకు ఇవి ఫ్రెష్ సారీస్, మిస్టేక్స్ ఉంటాయి, అవి ఇంకా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తాయి.
ఓకే, చాలా బాగుంది.
మీరు రండి, బొటిక్స్ వాళ్ళు ఉంటే కనుక మిస్టేక్స్ తీసేసుకొని హాయిగా.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్
చాలా బాగుంది.
1400 ఓన్లీ అండి.
కిమోరా బ్రాండ్ వాళ్ళు.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
బ్రాండెడ్ సారీస్ అండి, కిమోరా బ్రాండ్ వాళ్ళది.
ఓకే,
ఈ సారీస్ మీకు 1000 పీసెస్ కావాలన్నా కానీ మా దగ్గర రైట్ now అవైలబిలిటీలో ఉన్నాయి.
బ్రాండెడ్లో వర్క్ sarees.
Work sarees.
Okay, ఓహో,
ఇది మనకి బ్రైడల్ వన్. ఇదిగోండి, లెహెంగా లాగా వచ్చేస్తుంది. అండ్ ఇదంతా మీకు చీర ఒక ఎత్తు అయితే ఇది రెడీమేడ్ బ్లౌజ్ ఇంకొక ఎత్తు. ఈ sorry Yeah, ఈ సారీ ప్రైస్ మీకు ఎంత అంటే అంత తక్కువ,
ఓ readymade blouse concept. Okay, 1000?
1300. ఇది వద్దు అది.
1300.
ఇందులోనే మీకు ఇంకా చూపిస్తాను. ఈ కిమోరా బ్రాండ్ లో మన దగ్గర వచ్చేసేటప్పటికి వితౌట్ బార్డర్, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి, విత్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది యాక్చువల్ గా మనం డైరెక్ట్ కిమోరా బ్రాండ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము స్టాక్.
Okay,
so వాళ్ళ దగ్గర ఏంటంటే లాట్ లో తీసుకున్నాం కాబట్టి ఈ ప్రైజెస్ కి. ఇదిగోండి రంకాడ ఎలా ఉంది చీర. ఇది రివర్స్
ఓకే, రంకా డిజైన్. అసలు మీరు ఫినిష్ చూడండి, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎంత నీట్గా ఉందో.
కాదు, ఇదే కరెక్ట్.
ఇది ఫ్రంట్ రంకా డిజైన్ అండి. ఓకే,
అసలు ఎంత బాగుందంటే శారీ అంత బాగుంది. ప్యూర్ క్వాలిటీ అంటే కిమోరా బ్రాండ్ వాళ్ళది. మీరు గూగుల్ సెర్చ్ చేసుకున్నా గానీ ఈ చీర 4500 దీని ప్రైస్. ఇదిగోండి బ్లౌజ్ ఇది
ఓకే, ఓ heavy work, 1300 అండి.
1300 పడుతుంది.
బల్క్ తీసుకోవాలండి wholesale వాళ్ళ కోసం. ఇలాంటి వాటిలో మీకు రీటైల్ ఆప్షన్ కావాలి అంటే మీరు స్టోర్కి విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే విజిట్ చేయడానికే ఇవ్వండి, ఆప్షన్ ఉన్న వాళ్ళు మిస్ అవ్వద్దు.
ఇది కూడా కిమోరా బ్రాండ్
పైతానీ బోర్డర్ వస్తుంది అండ్ బ్లౌజ్ హైలైట్ ఉంటుందండి ఈ శారీకి.
హైలైట్. ఇది 1100 wholesale వాళ్ళకి.
Okay, 1100. ఓకే
ఇవన్నీ ఫ్రెష్లు అండి, మిస్టేక్స్ కాదు. మీరు మా దగ్గరకు వస్తే మీకు మిస్టేక్స్ ఇస్తాము, ఫ్రెష్లు ఇస్తాము. ఇది blouse 1100.
okay, work finish కూడా చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇవన్నీ ఒరిజినల్ బ్రాండెడ్ అండి. మీకు విత్ మీకు బ్రాండ్ ట్యాగ్స్ కూడా చూపిస్తున్నాం.
బ్రాండ్ ట్యాగ్ తో వస్తాయి each and every sari. Purple colour ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసేటప్పటికి స్పేస్ సిల్క్. ఇప్పుడు అందరూ స్పేస్ టిష్యూ అంటున్నారు కదా, అందులో స్పేస్ సిల్క్ అండి. ఇది వచ్చేసేటప్పటికి చాలా సాఫ్ట్ ఉంటుంది.
సూపర్ సాఫ్ట్ అండి.
వర్క్ బ్లౌజ్ ఇది. ఇది కూడా మీకు వచ్చేసేటప్పటికి 1300.
ఓకే
వర్క్ బ్లౌజ్ తో అయితే 1300 అండి. బ్లౌజ్ లేకపోతే మీకు 899 నుంచి స్టార్ట్ అవుతుంది కిమోరా బ్రాండ్ వాళ్ళ సారీస్.
ఓకే, అంటే
సో విజిట్ చేయండి. విజిట్ చేసి ఒక్క పీస్ అయినా మేము మీకు హాయిగా ఇచ్చేస్తాము. wholesale వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఉంటుంది. wholesale వాళ్ళు కూడా అసలు ఫస్ట్ విజిట్ చేయండి. మా ఆప్షన్ ఒక్కటేనండి, మా ఆప్షన్ ఒకసారి స్టోర్ ని విజిట్ చేయండి. మీకు ఎన్ని
ఒక్కసారి విజిట్ చేశారంటే నెక్స్ట్ టైం నుంచి మీరు ఆన్లైన్ అయినా చక్కగా తీసుకోవచ్చండి. మీకు జస్ట్ ఐడియా వస్తుంది కదా, కలెక్షన్ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, మెయిన్ క్వాలిటీ ఎలా ఉంది అనేది మీరు చక్కగా చూసుకోవచ్చు. ఇంకా మీకు చూపిస్తూ ఉంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ వస్తానే ఉన్నాయండి. బోల్డ్ అంటున్నాయి ఇక్కడ చూస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు శాంపిల్ కోసం తీసినవి మాత్రమే. మీరు విజిట్ చేశారంటే మీరు లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీటిలో మనకి 899 నుంచి అండి,
899 నుంచి స్టార్ట్. కిమోరా బ్రాండ్ వాళ్ళవి 899 నుంచి 1300 దాకా ఉంటాయి.
899 నుంచి. ఓకే,
మీకు ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నామండి, దసరా ఆఫర్. మీరు ఇదొక చీర, అన్ని సారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు 10 తీసుకున్నా నేను డిస్కౌంట్ ఇస్తా.
ఓ ఇదైతే అసలు స్పెషల్ ఆఫర్ అయితే.
అది ఇది ఓన్లీ మన Anshu Talkies వాళ్ళ కోసం అండి. ఓన్లీ మీరు 10 చీరలు తీసుకోండి, 10కి నేను డిస్కౌంట్ ఇస్తాను.
ఇదైతే చాలా మంచి ఆఫర్ అండి.
ఒక్కటే 10 తీసుకోవాలి అని నేను చెప్పను.
ఓకే, యాక్చువల్గా ఇది చాలా మంది ఇవ్వరండి, మీరు పర్టికులర్ ఐటమ్ లో తీసుకుంటేనే ఇస్తూ ఉంటారు.
అవి కూడా ఇచ్చేసి, అవి కూడా ఒక్కొక్కటి ఇచ్చేసి.
బట్ ఇదైతే చాలా మంచి ఆఫర్, చక్కగా యూజ్ చేసుకోండి.
దీనికి ఏంటంటే జీరో సైజ్ సీక్వెన్స్ తో రన్ అయిపోతుంది.
ఓకే
ఇది మీకు వచ్చేసేటప్పటికి మనం ఇస్తున్న ప్రైస్ 1100 అండి.
ఓకే, శారీ మాత్రం అద్దరిపోయిందండి.
1100.
బ్లౌజ్ కూడా వస్తుందా అండి? వితౌట్ బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది.
దీనికి బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇస్తాము.
ఓకే,
అండ్ మీరు మీ పాపలకి ఎవరికన్నా లెహెంగా కుట్టించాలి, లాంగ్ ఫ్రాక్ కుట్టించాలి నవరాత్రికి అనుకున్నారా, అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
అదిరిపోతుందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ శారీ మీరు రియల్ గా చూడండి, దగ్గరగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ షైన్ కానీ, ఆ వీవ్ కానీ, ఆ ప్యాటర్న్ కానీ, ఫినిష్ కానీ ఎంత బాగుండిందో.
ఇదిగోండి, హాయిగా వాళ్ళు 2000 దాకా సేల్ చేసుకోవచ్చు.
ఇవి ఎంత మార్జిన్ పెట్టుకోవచ్చండి వీటి మీద? 2000 పెట్టుకోవచ్చు.
మేము మా ఛానల్లో 1700 కి సేల్ చేస్తున్నాం రీటైల్.
ఓకే, చూడండి, మంచి మిర్చి రెడ్ శారీ, అసలు అదిరిపోయింది శారీ. బోర్డర్లెస్ కాన్సెప్ట్ అండి ఇవన్నీ కూడా.
బార్డర్ లెస్ కాన్సెప్ట్, టిష్యూ అండి, pure tissue, pure Banarasi tissue sari 1100 wholesale వాళ్ళకండి.
1100. Okay,
రీటైల్ వాళ్ళు ఈ ప్రైజెస్ తీసుకొచ్చి అడగకండి ప్లీజ్.
ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, ఈ వీడియో అయితే పర్టికులర్ గా wholesale వాళ్ళ కోసం మాత్రమేనండి. రీటైల్ ఆప్షన్ ఎవరికైనా కావాలి అంటే మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు wholesale వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. కలెక్షన్ కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you so much for watching.